అందరికీ నమస్కారం. ఈరోజు వస్తుందని నా గురించి నేను చెప్పుకోవాల్సి వస్తుందని ఎప్పుడు కల్లో కూడా అనుకోలేదు. చరిత్రలో చాలామందిని మీద నిందలు పడటం, వాళ్ళు చాలా ఇబ్బందులు పడటం అవన్నీ కూడా పుస్తకాల్లో చదువుకున్నాం, నేను చాలా విన్నాను. కాకపోతే నింద పడితే ఇంత నొప్పిగా మోయలేనంతగా, అరవలేనంతగా ఉంటుందని ఈరోజు నాకు అర్థమైంది. సో ఈ మెసేజ్ పెట్ట కారణం ఏంటంటే, చాలామంది ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, వెల్విషర్స్ అందరూ కూడా ఫోన్లు చేయటం, మెసేజ్లు పెట్టడం చాలా ఆందోళనకరంగా ఉన్నా అన్నారు. వాళ్ళందరికీ ఒక మెసేజ్ ద్వారా నేను క్లియర్ చేస్తే బాగుంటుంది, కొంచెం తర్వాత నిజానిజాలు ఎలాగో బయటకు వస్తాయని చెప్పి ఈ మెసేజ్ పెడుతున్నాను. అసలు నా ప్రస్థానం ఎలా స్టార్ట్ అయిందో అందరికీ తెలుసు. టూ థౌజండ్ నైన్టీన్లో గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడు అమరావతి రైతుల కష్టాలు చూసినప్పుడు మొదలైన నా ప్రస్థానం. అప్పటి నుంచి ఏం చేశాను, గవర్నమెంట్ ఎగెనెస్ట్గా పోస్ట్ పెట్టాలంటే భయపడే రోజుల్లో ఒక సైనికుడిలాగా ఎదురు తిరిగి గవర్నమెంట్కి ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నాను. ఇప్పటివరకు అమరావతి చనిపోయిన రైతులకి ఆర్థిక సాయం చేసిన వాళ్ళు నేను మొదటివాడిని. పాదయాత్రలకు కానీ, హెల్త్ క్యాంప్స్కి కానీ, కరోనా వచ్చినప్పుడు ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి కానీ, తర్వాత అన్నగారి లిటరేచర్ కమిటీలో జాయిన్ అయిన కాడి నుంచి అన్నగారికి సంబంధించిన గవర్నమెంట్కి ఫేవర్గా, గవర్నమెంట్కి ఎగెనెస్ట్గా ఎన్నో సాంగ్స్ చేయించడం జరిగింది. ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ సాంగ్స్ చేయించడం జరిగింది. అన్నగారి లిటరేచర్ కమిటీలో వైస్ చైర్మన్గా నా జర్నీ మొదలైన కాడి నుంచి ఇప్పటి వరకు కొన్ని వేల గంటలు వర్క్ చేయటం, తీసుకున్న ప్రతి ప్రోగ్రామ్ని ఎంతో డెడికేటెడ్గా వర్క్ చేయటం, గ్లోబల్ నెట్వర్కింగ్ పేరుతో ప్రపంచంలో ఉన్న అన్నగారి అభిమానులందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి జస్ట్ మీటింగ్స్ పెట్టి వాళ్ళని మోటివేట్ చేయటం కాకుండా వాళ్ళకి ఏమి అవసరం ఆర్థికంగా, టెక్నికల్గా వాళ్ళు డెవలప్ అవటానికి అన్ని రకాల సహాయ సహకారాలు ఉండేటట్టుగా ప్లాన్ చేసి ఎన్టీఆర్ యూనివర్స్ అనే దాన్ని పెట్టడం కూడా జరిగింది. అని వే చాలా దేశాల్లో మేము ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ మధ్యనే రీసెంట్గా న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలో కూడా చాలా విజయవంతంగా ఐదు ఈవెంట్లు బ్యాక్ టు బ్యాక్ చాలా వెల్ ప్లాన్డ్గా సక్సెస్ఫుల్గా చేసాం. ఏ కార్యక్రమం ఇప్పుడు దాకా పెట్టుకున్నా చాలా సక్సెస్ఫుల్గా చాలా బాగా జరిగింది. ఎక్కడా కూడా ఈ సిక్స్ ఇయర్స్లో గవర్నమెంట్ మీద ఫైట్ చేసినప్పుడు కానీ, అన్నగారి కమిటీలో ఉన్నప్పుడు కానీ, ఈవెంట్స్ చేస్తున్నప్పుడు కానీ ఎప్పుడు కూడా నేను జైఎన్టీఆర్ వెబ్సైట్ కూడా చేయటం జరిగింది. దానికి నేను సీఈఓగా ఉన్నాను. ఇన్ని బాధ్యతల్లో ఎక్కడా కూడా నా మీద సింగిల్ నెగిటివ్ కామెంట్ లేదు. అమెరికాలో కూడా నాకు అందరూ ఫ్రెండ్స్ ఉన్నారు. తానా, నాటా, ఆట, నాట్స్ అన్నింటిలో ఫ్రెండ్స్ ఉన్నారు. నేను ఏ ఆర్గనైజేషన్లో కూడా యాక్టివ్గా ఉండను. అందరితో నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటాను. ఎవరితో నాకు ఏ రకమైన ఇబ్బంది లేదు. ఎవరితో కూడా ఎలాంటి గొడవలు లేవు. నాకు బిజినెస్ ఇబ్బందులు కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. నేను చాలా హ్యాపీగా ఉంటాను. సో ఫ్రెండ్స్తో చాలా సరదాగా ఉంటాను నేను. అలాంటిది నా మీద ఇంత ఒకేసారి వచ్చేసరికి చాలామంది చాలా సర్ప్రైజ్ అయ్యారు, చాలా రకాలుగా స్పందించారు, చాలా రకాల సలహాలు ఇచ్చారు నాకు. కానీ నాకు వేరే అపోజిషన్ వాళ్ళు ఎవరైనా ఇలా చేసినా నేను చాలా దూరం వెళ్ళేవాడిని, నాకు చాలా మొండిగా ఫైట్ చేసేవాడిని. కానీ ఈ సిచ్యువేషన్లో ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఏం చేయాలి అనేది తెలియక నేను మా కమిటీలో వాళ్ళతోనూ ఫ్యామిలీ మెంబర్స్తోనూ మాట్లాడాను. మాట్లాడిన తర్వాత బాలయ్య బాబు గారిని కూడా మల్టిపుల్ టైమ్స్ రీచ్ అవుట్ try చేశాను, మెసేజ్ పెట్టాను. నాకు మీరు కొంచెం వెయిట్ చేయండి, నిజానిజాలు తెలుస్తాయి. విషయం ఏంటంటే న్యూజిలాండ్ ఆస్ట్రేలియా సక్సెస్ఫుల్గా అయిన తర్వాత వాళ్ళందరూ కూడా మేమందరం కూడా ఒక మంచి నోబుల్ కాజ్కి ఇలా చేద్దాం అనుకుంటున్నాము. దానికి మా ఈ సేమ్ ఫైవ్ ప్లేసుల్లో ఆయన వస్తే మేము కొంత మనీ డొనేట్ చేస్తాం. అది అమరావతిలో పెడుతున్న బసవరామ తారకం హాస్పిటల్కి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అని నన్ను చెప్పారు. నాకే కాదు వేరే వాళ్ళకు కూడా చెప్పారు. తర్వాత నాకు నందమూరి రామకృష్ణ గారికి కూడా చెప్పి మేమిద్దరం ట్యాంపా వెళ్తున్నామని, మమ్మల్ని అక్కడ బాలయ్య బాబు గారికి వాళ్ళకి డైరెక్ట్ కనెక్షన్ లేదు, మమ్మల్ని ఆ మెసేజ్ని పాస్ చేయమన్నారు. మేము జస్ట్ ఆ మెసేజ్ని పాస్ చేసినప్పుడు వీళ్ళు మేము ఇలా ప్లాన్ చేసుకుని ఇంత ఇద్దాం అనుకుంటున్నామని చెప్పినప్పుడు ఆ నెంబర్ చెప్పి ఇలా ఇద్దాం అనుకుంటున్నారండి, మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు నాట్స్లో మా ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయినాక లాస్ట్ డే వచ్చేసే ముందు ఒక వన్ అవర్ ఆయనతో కూర్చుంటం జరిగింది. లాస్ట్ ఫైవ్ మినిట్స్లో ఈ విషయం నేను రామకృష్ణ గారు వెరీ క్లియర్గా ఆయనతో ఇలా బ్రిస్బేన్, అడిలైడ్, సిడ్నీ, మెల్బోర్న్, ఆక్లాండ్ ఈ ఫైవ్ ప్లేసెస్లో వాళ్ళు ఇలా చేద్దాం అనుకుంటున్నారు, మీకు వీలైతే మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు మీ డేట్స్ చెప్తే వాళ్ళు ప్లాన్ చేసుకుంటారండి, వాళ్ళు అడుగుతున్నారని చెప్పాం. తమ్ముడికి చెప్తాను నేను ఆలోచించన్నారు ఆయన. ఆ తర్వాత సెవెంత్న మాట్లాడుకున్నాం. నైన్త్న ఆయనకి ఆ రిక్వెస్ట్ మెసేజ్ లాగా పంపించాను. లెవెన్త్న ఆ టీం ఫామ్ చేసుకున్న ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో ఆర్గనైజర్స్ ప్రతి సిటీ నుంచి వాళ్ళంతా ఒక బంగారు బాలయ్య గ్రూప్ క్రియేట్ చేస్తే ఆ గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టుకున్నారు. ఆయన ఎస్ అంటే ఆ మెసేజ్తో బయటకు వెళ్ళి అందరితో మాట్లాడుకుంటాకి ఆ మెసేజ్ నేను ఫార్వర్డ్ చేశాను. ఇలా అనుకుంటున్నారండి ఇది అండి అని పంపించాను, వెరీ క్లియర్గా పంపించాను నా సైడ్ నుంచి. అంతటితో నా రోలు అయిపోయింది. తర్వాత ఆయన ఎస్ అనే అన్నారా లేదా అనేది వాళ్ళు నన్ను కంటిన్యూగా అడుగుతున్నారు. నేను రామకృష్ణ గారిని ఫాలోఅప్ చేస్తున్నాను, కనుక్కోండి ఎప్పుడు అయితే అప్పుడు వాళ్ళు ఇలా అంటున్నారు, వాళ్ళకి కొంచెం టైం కావాలంటున్నారంటే ఆయన కూడా షూటింగ్లో ఉన్నారు, వచ్చినా మాట్లాడుతూ ఉన్నారు. అంతే అయిపోయింది. నేను దానికి డిస్కనెక్ట్ అయ్యాను నేను. అంతవరకే నా ప్రమేయం.
నాకు తెలిసిన విషయం ఏంటంటే రామకృష్ణ గారు కూడా, నేను ఇది ఇంకా చెప్పకూడదు, ఆయనే చెప్తారు, చాలా బాధపడుతున్నారు ఈ మెసేజ్ వల్ల. సో ఆయనకి తెలుసు, ఆయన నేను కలిసే ఉన్నాం అన్నిటిలో. ఆయన ఆయనకి నాకు కలిసే చెప్పారు వాళ్ళు, మేము కలిసే బాలయ్యకి చెప్పాం. సో ఆయన మీ అందరికీ తప్పకుండా చెప్తారు వివరంగా. ఎక్కడో మిస్కమ్యూనికేషన్ జరిగింది. చాలామంది వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, ఏదో చేశారు, వీళ్ళు ఇచ్చు వాళ్ళు వచ్చు అని చెబుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఎవరు చేసి ఉండొచ్చు, చేయి ఉండకపోవచ్చు, నాకు తెలియదు. తెలియకుండా మనం ఒకళ్ళ నేమ్ చెప్తే ఇప్పుడు నా మీద అయినట్టుగానే నా నేమ్ వచ్చినట్టుగానే వాళ్ళ నేమ్ కూడా వస్తే మళ్ళీ వాళ్ళు కాకపోతే అది చాలా తప్పు అవుతుంది. అందుకని నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. ఇది ఎందుకు జరిగిందో తెలియదు, ఎంక్వైరీ జరుగుతుంది, అందరూ వెయిట్ చేయండి. డెఫినెట్గా రామకృష్ణ గారు క్లియర్ చేస్తారు దీన్ని. తర్వాత బాలయ్య బాబు గారు కూడా దీని మీద స్పందిస్తారు నిజం తెలుసుకున్న తర్వాత. దీంట్లో ఎక్కడ ఎలాంటి కలెక్షన్స్ కానీ ఏమీ జరగలేదు. ఆర్గనైజర్స్ అందరూ కూడా బాలయ్య బాబు గారికి వీడియో మెసేజ్లు పెట్టారు, చాలా క్లియర్గా పెట్టారు. మీరు కూడా సోషల్ మీడియాలో వన్ ఆర్ టూ చూసుంటారు. నేను ఇంకా బయటకు వద్దు, బాలయ్య గారికి పెడితే బా బెటర్ అనుకుని రామకృష్ణ గారు ఇచ్చిన సలహా మేరకు బాలయ్య బాబు గారికి పంపించారు వాళ్ళంతా. సో ఆయన ఆయన రెస్పాండ్ అయిన తర్వాత నేను ఇంకా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం కూడా ఉండకపోవచ్చు. కాకపోతే అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి నిజం తెలిసే వరకు. దీంట్లో ఎలాంటి కలెక్షన్స్ జరగటం కానీ, ఎలాంటి మిస్యూజ్ కానీ, బసవరామ తారకం పేరును కానీ ఎక్కడా కూడా తప్పు జరగలేదు. ఎలాంటి తప్పు జరిగినా ఎలాంటి శిక్షకైనా నేను సిద్ధం. ఎందుకంటే ఇప్పటి వరకు నా మీద ఎలాంటి ఎలిగేషన్ లేదు. ఇన్ని ప్రోగ్రామ్స్ నేను ఎంతో చక్కగా ఎక్కడా కూడా నెగిటివిటీ లేకుండా చేయటం జరిగింది. ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా నేను సాల్వ్ చేసుకుంటూ వెళ్ళేవాడిని. అలాంటిది నా మీద పడిన దీన్ని నేనే చెరుపుకుని నేనే చెప్పుకోవాలంటే నాకు చాలా సిగ్గుగా ఉంది. కాకపోతే ఈ సిట్యువేషన్ ఎవరికి రాకూడని సిట్యువేషన్ ఇది. అందుకని నేను దీని గురించి ఇంకా డీప్గా వెళ్ళలేకపోతున్నాను. అదే అపోజిషన్ పార్టీ వాళ్ళు ఎవరు చేస్తే చాలా డిఫరెంట్గా నేను రియాక్ట్ అయ్యేవాడిని. కానీ నాకు అనిపించింది ఏంటంటే ఏదన్నా మిస్కమ్యూనికేషన్ ఉన్నా ఏదున్నా డైరెక్ట్గా రామకృష్ణ గారికి చెప్పొచ్చు, నాకు చెప్పొచ్చు, నన్ను అడగొచ్చు, లేకపోతే వేరే వాళ్ళని ఎంక్వైరీ చేయొచ్చు, తర్వాత ఏదైనా చేయొచ్చు. కానీ దీంట్లో ఎవిడెన్స్ లేదు, ఎక్కడా జరగలేదు. మరి ఎందుకు ఇలా జరిగింది, ఎలా జరిగింది అనేది నాకు తెలియదు. బాలయ్య బాబు గారితో నేను మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను, ఇంతవరకు అది అవ్వలేదు. రామకృష్ణ గారు కూడా ట్రై చేస్తున్నారు. సో ఇది తప్పకుండా దీని గురించి మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ వచ్చే వరకు దయచేసి వెయిట్ చేయాలని కోరుకుంటున్నాను. ఎలాంటి పుకార్లు నమ్మొద్దు. ఎక్కడ ఏమీ జరగలేదు, ఎలాంటి కలెక్షన్స్ జరగలేదు. మనీ తీసుకుని ఇలా చేసే పనులు నేను ఎప్పుడూ చేయలేదు. నాకు అలాంటి హిస్టరీ ఎప్పుడూ లేదు, రాదు కూడా. ఎవరిని కనుక్కున్నా ఎప్పుడైనా నేను రెడీ, ఎలాంటి శిక్షకైనా రెడీ. ఇలాంటి పని జరిగిందని తెలిస్తే ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే నాకు అలాంటి అవసరం లేదు. నేను ఇంతకుముందు చేసిన నా వర్క్ చూసి బాబు గారు నాతో అంత ఇదిగా ఉన్నప్పుడు కూడా నన్ను అడిగారు. అడిగినప్పుడు నేను ఏది ఎక్స్పెక్ట్ చేయనని తెలిసి ఆయన ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు నన్ను కలిసిన ప్రతిసారి. ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఏది లేకుండా నేను ఇంతకాలం ఈ సిక్స్ ఇయర్స్ నుంచి చూస్తే నేను ఇంత చేశాను, నాకు వెనక్కి తిరిగి చూసుకుంటే నాకే చాలా ప్రౌడ్గా అనిపిస్తూ ఉంది ఒక్కోసారి ఇన్ని కార్యక్రమాలు నేనే చేశానా అని. ఆగకుండా పరిగెడతా ఉన్నాను సిక్స్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను ఎక్కడ రెస్ట్లెస్గా వెళ్తుంటాను. ఇక్కడ మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అంటూ ఉంటారు, ఇన్ని ప్రోగ్రామ్స్ ఎక్కడ పడితే అక్కడికి వెళ్తూ ఉంటావు, నువ్వు అన్నీ చేస్తుంటావు, నీకు ఫ్యామిలీ పర్మిషన్స్ అన్నీ ఎలా ఉంటున్నాయి అని. కాకపోతే లక్కీగా నాకు అలాంటి ఇబ్బంది ఏమీ లేదు, నాకు ఎంతో సపోర్ట్ ఉంది. వాళ్ళందరూ కూడా నాకు నేను చేస్తున్నాను నా మీద నమ్మకంతో చేశారు. కానీ మొదటిసారి చాలా చిన్నతనంతో ఫీల్ అయ్యా నేను. ఎందుకంటే అంత నమ్మకంతో నా కొడుకు, మా వైఫ్ వీళ్ళందరూ కూడా నన్ను ఎక్కడికి వెళ్ళినా ఒక క్వశ్చన్ కూడా వేయకుండా నన్ను ఇంత ఇదిగా రెస్పెక్ట్ చేసినప్పుడు, నా సైడ్ నుంచి ఇంత మరకపడినప్పుడు వాళ్ళకి ఎంత బాధగా ఉంటుంది. వాళ్ళ ముఖం చూడాలంటే నాకు ఇది పడినందుకు ఇది లేదు, వాళ్ళని చూసినప్పుడల్లా నాకు చాలా చాలా బాధగా అనిపిస్తుంది. సో నేను ఎవరికన్నా సారీ చెప్పాలంటే నా వైఫ్కి, నా కొడుక్కి సారీ చెప్పాలి ఇంత జరిగినందుకు. అందుకని నెక్స్ట్ వీడియోలో అవసరం రాదని అనుకుంటున్నాను, వచ్చినప్పుడు మీ అందరితో మళ్ళీ మాట్లాడతాను. నమస్కారం.